కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు పట్టణం నందు వెంకటాపురం కాలనీలో మార్చి 8న 114వ మహిళా దినోత్సవం సభను ఘనంగా జరుపుకున్నామని అన్నారు. ఈ సందర్భంగా మహిళా సంఘం నాయకురాలు పుల్లమ్మ, లింగమ్మ, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి బి ఏసేపు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి కె అనీఫ్, పివైఎల్ నాయకులు మాట్లాడుతూ గోదావరి లోయ రైతాంగ ప్రతిఘటన పోరాటంలో మహిళలు భూమి భుక్తి విముక్తి కోసం ఎందరో శ్రామిక మహిళలు అమరులు అయినారు. మహిళలు నేటికి సమ సమాజ స్థాపన కోసం మొక్కవోని ధైర్య సాహసాలను ప్రదర్శిస్తూ పోరాడుతున్నారు. అలాంటి మహిళలందరికీ శ్రామిక మహిళా దినోత్సవం సందర్భంగా విప్లవ జేజేలు తెలియజేస్తున్నాం. కేంద్రంలో మోదీ ప్రభుత్వం మహిళల హక్కులను కాలరాస్తూ మరోవైపు బేటీ బచావ్ బేటీ పడావ్ అని ఆర్భాటంగా ప్రచారాన్ని నిర్వహిస్తూ మరోవైపు మహిళలను అగౌరవపరిచే చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అలాగే ప్రశ్నించే మహిళలను, విద్యార్థి విద్యార్థినులను వేధింపులకు గురి చేస్తుందని తెలిపారు. రాష్ట్రానికి ద్రోహం చేస్తున్న బీజేపీని ఒక్క మాట అనకుండా వైసీపీకి తీసిపోకుండా ప్రధాన ప్రతిపక్షం టీడీపీ, జనసేన, బీజేపీ వంచన చేరింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకముగా శ్రామిక మహిళలందరూ పోరాటం చేయాలని పిలుపునిస్తున్నామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సవరమ్మ, భారతమ్మ, నరసమ్మ, జయమ్మ, అయ్యమ్మ, సుజాత, ఇంద్రజ తదితరులు పాల్గొన్నారు.